Hello friends, welcome to our channel. అందరూ బాగున్నారా అండి? ఈరోజు నేను గుడ్ల పులుసు చేస్తున్నాను. మనం రెడీ చేసుకుందాము. ఇది ఆవాల నూనె అండి. నేను ఆవాల నూనెతో చేసుకుంటున్నాను. కొద్దిగా నూనె వేసుకుందాము. మనం గుడ్లు ఫ్రై చేసుకుందాం అనమాట ఫస్ట్. ఎందుకంటే గుడ్లు ఫ్రై చేసుకుంటే మంచిగా వస్తాయి అన్నమాట. ఇది మంచిగా మనకు కలర్ బ్రౌన్ కలర్ వస్తే మనకు ఈ గుడ్డు టేస్ట్ మంచిగా ఉంటుంది అనమాట. లేకుంటే ఇవంతా ఇలాగే వేస్తే బాగుండదు. కొంచెం కాట్లు పెట్టాలి. ఇలా నేను కాట్లు పెట్టాను అనమాట. ఇందులో మనము ఆవాలు వేసుకుందాము. మనం కొద్దిగా ఆవాలు కూడా వేసుకుందాం. ఇందులో కొద్దిగా జీలకర్ర కూడా వేసేసుకుందాము. ఆవాల నూనె కదా, మంచి టేస్ట్, ఇట్లా స్మెల్ మంచిగా వస్తుంది అనమాట. మనం ఇందులోనే అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేద్దాము, ఎందుకంటే గుడ్లకు పట్టనికి ఇది. ఇవన్నీ వేసుకుందాము. పది గుడ్లు వేస్తున్నాను. మనం కొద్దిగా పసుపు కూడా వేసుకుందాం ఇందులోనే. ఇలా మనం ఆయిల్ ముందు ముందే ఆయిల్ వేసి ఇట్లా ఫ్రై చేసుకుంటే బాగుంటుంది అనమాట. మనకు ఆవాల టేస్ట్, జీలకర్ర టేస్ట్, అల్లం ఎల్లిగడ్డ టేస్ట్ అన్నీ మంచిగా ఉంటాయి అన్నమాట. మనం అల్లం ఎల్లి అల్లం ఎల్లిగడ్డ కూడా వేసుకున్నాం కదా, అన్ని టేస్ట్లు వచ్చి మంచి గుడ్డు కలర్ వస్తుంది అనమాట. మనము కోడిగుడ్ల పులుసు చేసినప్పుడు ఇలా చేస్తే బాగుంటుంది. సిమ్ములోనే పెట్టుకున్నాను. కొద్దిసేపు ప్లేట్ పెట్టేసుకుందాము. మనకు తొందరగా కూడా అవుతుంది.
మనకి ఎంతసేపు పట్టదు. మనం ఒక్కొక్క స్టైల్లో ఒక్కొక్కటి ఒక్కొక్కసారి చేసుకుంటాం కదా. మనం ఒక్కొక్కసారి ఆనియన్ వేసుకుంటాము, ఒక్కొక్కసారి అట్లా మన టేస్ట్ని బట్టి మనం చేసుకోవచ్చు. మనం కోడిగుడ్ల పులుసు ఉట్టికి కూడా మామూలుగా కూడా ఇలాగే మనం చేయాలని ఇప్పుడు ఫ్రై అయింది కదా, ఇందులోనే కొంచెం పులుసు పోసి కొంచెం ముక్కలకు మందమే అన్నట్టు కూడా అలా కూడా చేసుకొని తినొచ్చు. మనకు సాంబార్ అంచుకు కూడా అలా బాగుంటుంది. నేనేమో పులుసు చేస్తున్నాను. మనం ఇందులో కారం కూడా వేసుకుందాము. ఇందులో కారం కూడా దీంట్లో, ఎందుకంటే ముక్కలకు మనకు మంచిగా అంటుతుంది అనమాట. కోడిగుడ్ల పులుసు తినేటప్పుడు ఇది టేస్ట్ మంచిగా ఉంటుంది. మనకు వైట్ గుడ్డు కనబడదు అనమాట. అందుకే ఇలా నేను వేస్తున్నాను. ఇలా కూడా తినొచ్చు, కొన్ని ఆనియన్ వేసుకొని కూడా అట్లా మన స్టైల్ మనం ఎట్లనైనా చేసుకోవచ్చు అనమాట. నేను ఇంకా కొద్దిగా నూనె కూడా వేస్తాను. కొంచెం నూనె వేసుకుందాము. మనకు ఆవాల నూనెతో చేస్తే టేస్ట్ కూడా మంచిగా ఉంటుంది. ఇంకా కొంచెం కారం వేద్దాము. మనం టైంపాస్ కూడా ఇలా గుడ్లు చేసుకొని కూడా మనం టీవీ చూసుకుంటూ కూడా తినొచ్చు స్నాక్ లాగా. బాగుంది కదా ఇట్లా లుక్. కొద్దిసేపు ఉండని మనకు కొద్దిసేపు ఫ్రై అవ ఫ్రై కావాలి. మనం కొంచెం కరివేపాకు కూడా వేసుకుందాము. మనకు చాలుగా ఫ్రై అయ్యింది కాబట్టి స్టవ్ని బంద్ చేసుకుందాం. ఇప్పుడు మనం ఇలా టమాటాలు కట్ చేసుకుందాము. పచ్చియే వేస్తున్నాను. ఒక నాలుగు టమాటాలు తీసుకున్నాను. మంచిగా ఇట్లా బొడ్డే కూడా తీసేయాలి, ఇది తినొద్దు అనమాట. నాలుగు టమాటాలు తీసుకున్నాను నేను. ఇందులోనే నువ్వులు కూడా వేసుకుందాము. ఇవి వేయించిన నువ్వులు ఇందులో వేసుకుందాము. నువ్వులు బాగుంటాయి.
మనం పదిగేళ్ళ కాజు పలుకులు కూడా వేస్తున్నాను. ఆనియన్ వేయట్లేదు. మనం కొద్దిగా సాల్ట్ కూడా వేసుకుందాము. తర్వాత మనము చూసుకున్నాక వేసుకుందాము. నేను చింతపండు కూడా ఇందులోనే వేస్తున్నాను, నానబెట్టాను, ఇందులో వేసుకుందాము. వాటర్ కూడా ఇందులోనే పోసేస్తున్నాను. ఇది గ్రైండ్ చేసి చూపిస్తాను. మనకు స్మెల్ ఇట్లా వస్తుంది. నువ్వులు వేసాం కదా, మంచి స్మెల్ వస్తుంది. ఈ గుడ్లు తీసేసుకుందాం మనం ఇప్పుడు. ఇందులో తీసుకుందాం, మనం ప్లేట్లో తీసేసుకుందాము. ఇలా కూడా మంచిగా తినేయచ్చు, మనకు తినాలన్నట్టు ఉందన్నమాట. మనం తీసేసుకున్నాము ఇదంతా, ఇందులోనే చేసేసుకుందాము. మనం మళ్ళీ మార్చుకునవలసిన అవసరం ఏం లేదు. మనం కొద్దిగా నూనె వేసుకుందాము. మనం కొద్దిగా ఆవాలు వేసుకుందాం, మళ్ళీ కొద్దిగా జీలకర్ర కూడా వేసుకుందాము. మనకు చిటపటలాడుతుంది కదా, అల్లం ఎల్లిగడ్డ అల్లమే వేసాను. ముందేమో నేను కోడిగుడ్లకు అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసాను అనమాట. ఇది ఒకటి అల్లం ఒకటి ఒకటే వేస్తున్నాను, ఎందుకంటే మన స్మెల్ కూడా మంచిగా ఉంటుందని మళ్ళీ వేస్తున్నాను. అల్లం ఒకటే దంచాను, దాంట్లోనేమో అల్లం ఎల్లిగడ్డ వేసాను అనమాట. ఇందులో మనం రసం వేసేసుకుందాం. ఇక కొంచెం పెద్దగా పెట్టేసుకుందాం. ఇది కొంచెం మంచిగా ఉడకాలి. మనకు ఉడికి ఆయిల్ పైనకు రావాలన్నమాట. అప్పుడు మంచిగా మనకు ఫ్రై అయిందనమాట. ఇందులో అన్నీ వేసేసుకున్నాం కదా మనము. ఇప్పుడు కొద్దిగా పసుపు వేసుకుందాము ఇందులోనే. ఇందులో అన్నీ వేసుకోవచ్చు. ఇప్పుడు ఇక పసుపు వేసుకుందాం, కారం కూడా వేసేసుకుందాం. అన్నీ ఉడికేటివే కదా, అన్నీ మనకు మంచిగా ఫ్రై అవుతాయి అన్నమాట. కారం తినేదాన్ని బట్టి వేసుకోండి. చూద్దాము, మనం తిక్కు కావాలంటే తిక్కుగా చేసుకోవచ్చు రసము. కొంచెం మనకు కొంచెం లూజుగా లూజుగా కావాలంటే లూజుగా చేసుకోవచ్చు, అది తినేదాన్ని బట్టి. నేను కొద్దిగంత షుగర్ వేస్తున్నాను. బెల్లం ఉంటే బెల్లం వేసుకోండి, ఇంట్లో బెల్లం లేదు, బెల్లం వేసుకుంటేనే మంచిది అనుకో హెల్త్కు. షుగర్ కొంచెం వేసాను, మనం ఎందుకంటే చింతపండు వేస్తాం కదా అందుకు వేసాను. కొంచెం మసాలా పొడి కూడా వేస్తున్నాను, గరం మసాలా, ఎందుకంటే మంచిగా ఉంటుంది గరం మసాలా ఉంటే. మనం ఇందులో కారం తగ్గిందా సాల్ట్ తగ్గిందా అనేది ఇప్పుడు చూసుకుందాము. ఏదైనా తగ్గితే ఇప్పుడు వేసేసుకుందాము. మస్తుంది. ఇంకా కొంచెం ఉడికితే మంచి ఇంకా టేస్ట్ మంచిగా వస్తుంది. నేను కొద్దిగా ఫ్రై అయినాక కొద్దిగా వాటర్ వేస్తాను. మన కారం కూడా చాలు. మనం కొద్దిసేపు ప్లేట్ పెట్టేసుకుందాము.
మనం కొద్దిగా వాటర్ పోసుకుందాం. ఇప్పుడు మనం ఈ గిన్నెతో వాటర్ పోసుకున్నాం. ఇప్పుడు కూడా వేసేసుకుందాము. వీటితో ఉడికేట ఇది ఉడుకుతుంది కదా, దీంతో పాటు ఇవి కూడా ఉడుకుతాయి అన్నమాట. మనము దీంట్లో అదంతా రసం ఉన్నది కదా, పైన వేసేసుకుందాము. సిమ్లో ఉడకని మనం ఒక సిమ్లో ఒక పది నిమిషాలు ఉడికితే మంచిగా గుడ్లు కూడా మంచిగా ఉడుకుతాయి, అప్పుడు టేస్టీగా ఉంటుంది అనమాట. మనకు రెడీ అయిపోయిందండి. మనకు రెడీ అయిపోయింది. బంద్ చేస్తున్నాను స్టవ్ను. మనం కిందికి తీసేసుకుందాం. ఇక మనకి ఎగ్ పులుసు రెడీ అయిపోయిందండి. సింపుల్గా ఇలా చేసుకోవచ్చు. నేను ఆనియన్ వేయలేదు, ఇష్టం ఉంటే ఆనియన్ కూడా వేసుకోవచ్చు. నేను ఆనియన్ లేకుండా చేశాను, చాలా బాగుంటుంది. ఎందుకంటే నేను ఎగ్గులు కూడా మంచిగా ఫ్రై చేసి కారం, అందులో అల్లం ఎల్లిగడ్డ పేస్టు అన్నీ వేసుకున్నాం కదా, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు ఇవన్నీ వేసుకున్నాం కదా. ఎందుకంటే మంచిగా మనకు ఎగ్గుకు కూడా మంచిగా ఫ్రై అవి ఫ్రై అయ్యి వీటికి మంచిగా తగులుతుంది అనమాట కారం అనేది. అట్లా మనకు కొంచెము అది ఎగ్గు కూడా క్రిస్పీగా ఉంటుంది, ఇది మనకు పైనది లేయర్ అంతా. అందుకే నేను అలా చేశాను అనమాట. ఇలా చేసుకుంటే బాగుంటుంది. సింపుల్గా ఇలా రెడీ చేసుకోవచ్చు ఎగ్ ఎగ్ పులుసు. ఈరోజు వీడియో ఇదేనండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మీ ముందుకుంటానండి.